తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు స్పందించకపోవడం దుర్మార్గమని వైసీపీ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. చంద్రబాబు ప్రజల వ్యాఖ్యలు చూస్తుంటే ఏం రేవంత్ రెడ్డి చెప్పింది నిజమే అన్నట్లుగా ఉంది అని వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
వేరుగా ఉంటాయి. అట్లాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసేలా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించాని రేవంత్ రెడ్డి గారు చెప్పడం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇది అవమానకరమైంది. ఇది ఒక రకంగా ద్రోహపూరితమైనటువంటిది కూడా అనేటువంటిది ఇక్కడ అందరూ కూడా అభిప్రాయపడినారు. దాని తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారేమో అని చెప్పి అనుకున్నారు. సూటిగా సమాధానం చెప్తారేమో, నేను అలాంటిది మాట్లాడలేదనో, అలాంటివి ఏవి రహస్యంగా చర్చలు జరగలేదనో, రాష్ట్ర ప్రయోజనాల విషయంలో నేను రాజీ పడలేదనో చెప్తాడనుకున్నాం. కానీ ఆయన అట్లాంటి విషయాలు చెప్పకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది చాలా పరిమితమైందని, ఆ ప్రాజెక్ట్ అవసరమే లేదన్నటువంటి రీతిలో ఆయన మాట్లాడడమే కాకుండా వాళ్ళ ఇరిగేషన్ మినిస్టర్తో కూడా అదే మాటలు మాట్లాడించినాడు. ఇది రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలను అంగీకరించినట్టుగా, ఆ వ్యాఖ్యల పట్ల వాళ్ళకేం వ్యతిరేకత లేదనేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా వాళ్ళ ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు కానీ మాట్లాడిన దాన్ని బట్టి అర్థమవుతుంది మనకు. అదేవిధంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది ఒక వేస్ట్ ప్రాజెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఈరోజు పయ్యావుల కేశవ్ ఇంకొక అడుగు ముందుకేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనే మాట మాట్లాడినాడు. నిజంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధిగా ఉండి, మినిస్టర్గా ఉండి ఎంతో అవసరమైన రాయలసీమ నీటి ప్రయోజనాలు తీర్చగలిగినటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి అంత బాధ్యత రాహిత్యంగా ఎలా వ్యాఖ్యానిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
మరి అది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టే కాదన్నట్టుగా కూడా ఆయన మాట్లాడాడు. దానిపైన ఆయన మామూలుగానే అతి తెలివి ప్రదర్శిస్తూ ఉంటాడు. కేశవ్ గారు చాలా అతి తెలివి ప్రదర్శించాడు. ఆయన అతి తెలివితో ఎప్పుడు కూడా రంధ్రాన్వేషణ చేస్తూ ఉంటాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు సంబంధించిన జీవోను చూపిస్తూ ఈ జీవోలో గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పడం కాకుండా దాంట్లో తనకు అనుకూలమైనటువంటి ఒక పార్ట్ను మాత్రమే తీసుకొని అసలు దీంట్లో స్పష్టతే లేదు, ఇది ఇరిగేషన్ ప్రాజెక్టా లేకపోతే డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టా లేకపోతే కేవలం చెన్నైకి నీళ్ళు అందించే ప్రాజెక్టుగా అనే అనుమానాలు కలుగుతున్నాయని చెప్పి మాట్లాడాడు. అసలు ఇది ప్రాజెక్టే కాదన్నాడు. నేను ఒకసారి కేశవ్ గారిని అడుగుతా ఉన్నా, మీరు ఆ ప్రాజెక్ట్ అంతా కూడా సందర్శించినా అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, మళ్ళీ ఆ ప్రాజెక్ట్లో జరిగినటువంటి పనులు మీకు కనిపించలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే మీరేం చెప్తా ఉన్నారు? దానికి సంబంధించిన దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వానికి సంబంధం లేకుండానే కాంట్రాక్టర్కి ఇచ్చేశారనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మీకు ఇంత అనుభవం ఉందని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి మీరు ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా కూడా ఉన్నారు. ఏడు వందల కోట్లు అంటే ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఏడు వందల కోట్ల రూపాయలు ప్రంభ ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది అనేటువంటిది నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. బహుశా ఈ మధ్యకాలంలో థెఫ్ట్కి బాగా అలవాటు పడినట్టున్నాడు, అందుకే ప్రాజెక్టునే థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పి కేశవ్ మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎఫ్ఆర్ఎం లెవెల్స్ వీటన్నిటినీ సర్దుబాటు చేసుకోవడానికి కార్పొరేషన్ ద్వారా గవర్నమెంట్ అనుమతి ఇచ్చినటువంటిది అది. దాన్ని పట్టుకొని ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చేశారనేటువంటి మాట మాట్లాడుతున్నారు. మరి ఇది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని మీరు అన్నారు కదా, మీరు ఫైనాన్స్ మినిస్టర్ అయిన తర్వాత ఈ ప్రాజెక్టుకి మీరు నూట తొంభై కోట్ల రూపాయలు ఇచ్చింది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. అసలు ఇది ప్రాజెక్టే కాదు, ఇది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనే మీరు మీ ప్రభుత్వ హయాంలో నూట తొంభై కోట్ల రూపాయలు ఏ విధంగా ఇచ్చారు? మీరు థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనుకున్నాడు మీరు ఇచ్చినారంటే ఏమైనా వాటాలు ఉన్నాయా?